కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం. దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొసైనేసును కొరింథీలోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించుచున్న వారందరికీ శుభమని చెప్పి రాయనది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృప సమాధానములు మీకు కలుగును గాక. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను, అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి. గనుక ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుణ్ణి సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగిన వాడు. మొదటి నుంచి ఈ తొమ్మిది వచనాల్లో గ్రీటింగ్స్ చెప్తూ మీరు ఎవరు, మీకు ఏమనుగ్రహించబడింది, అసలు మీరు ఎలా ఉండడానికి పిలువబడ్డారు అనేదాన్ని వివరిస్తూ ఉన్నాడు. వివరిస్తూ వచ్చి దేవుడి దీవెనలు వాళ్ళకి గ్రీటింగ్స్ తెలిపాడు. అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చే వరకు ఆయన రాక గురించి ఎదురు చూస్తున్నాం మనం నిరపరాధులుగా ఉండడానికి దేవుడు మనల్ని కాపాడతాడు అని చెబుతూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగిన వాడని ఎండిచ్చాడు. మనల్ని యేసుక్రీస్తుతో స్నేహం చేయడానికి పిలిచాడు దేవుడు. ఎలా పిలిచాడు? పరిశుద్ధపరిచి పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. దేవుడు ఎప్పుడు ఎవరిని పిలిచినా గానీ ముందు వాళ్ళని పరిశుద్ధపరుస్తాడు, తర్వాత ఆ పరిశుద్ధతని కొనసాగించడానికి స్థిరపరుస్తాడు. ఈ వచనంలో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, నీతిమంతులు లేడు ఒక్కడు లేడనే ఈ ప్రపంచ జనాభాలో నుంచి ఎవరైతే ఆయన వైపు చూసి నేను పాపిని, నాలో లోపం ఉంది, దేవుడి దగ్గరికి వెళ్లాల్సినంత అర్హత నాకు లేదు, కానీ దేవుడితో స్నేహం కావాలని ఎవరైతే ఎదురు చూస్తారో, నువ్వు ఎప్పుడైతే పాపాలు ఒప్పుకుంటావో ఆయన జరిగేది ఏంటంటే మొట్టమొదటిగా నిన్ను పరిశుద్ధపరుస్తాడు. నువ్వు ఎప్పుడైతే ఆయన నా రక్షకుడు అని భావిస్తావో నీ అంతరంగాన్ని పరిశుద్ధపరుస్తాడు. అప్పటి నుంచి నువ్వు ప్రతి విషయాన్ని విశ్లేషిస్తా ఉంటావు. నా జీవితంలో జరిగిందని ఒకటి చెప్తాను. యేసుక్రీస్తు గురించి తెలుసుకొని మారు మనసు రాకముందు, ఆ రాకముందు ఉన్నంత వరకు ఏ తప్పు చేసినా, ఏ మాట మాట్లాడినా, ఎలా బ్రతికినా గానీ దానికి లోపల నుంచి ఒక సమర్థించుకుంటే గుణం ఉండేది నాలో. తప్పు ఏది చేసినా, భూతేది మాట్లాడినా, ఏది జరిగినా గానీ ఒక సమర్థించే గుణం అనేది ఉండేది. అంటే నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకుంటానికి, నేను చేసిన తప్పును గానీ, నేను మాట్లాడిన మాటను గానీ కవర్ చేసుకుంటానికి, ప్రొటెక్ట్ చేసుకుంటానికి, నాలో ఉన్న పాపాన్ని రక్షించుకుంటానికి నేనేం చేసేవాడిని అంటే నా హృదయాన్ని సిద్ధపరచుకుంటూ ఉండేవాడిని. నా నియమం నాలో ఉండేది. ఎప్పుడైతే యేసుక్రీస్తు పాపుల రక్షకుడు, ఆయన నా కోసం చనిపోయాడనే విషయం నన్ను కదిలించిందో, నాకు విమోచన ఉంది, ఈ పాపాల నుంచి రాబోయే శిక్ష నుంచి విమోచన ఉంది అనే విషయం నేను తెలుసుకున్నాను. నేను వెంటనే చేసిన పని ఏంటంటే, నేను అర్హుణ్ణి కాదు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించని ఎప్పుడైతే నా నోట్లో నుండి ఒక నిజాన్ని ఒప్పుకుంటే స్వభావం బయటకు వచ్చిందో, వెంటనే నా హృదయంలో ఏం జరిగిందంటే నన్ను పరిశుద్ధపరిచాడు. ఇంతకుముందు సమర్థించుకుంటే హృదయం, ఇంతకుముందు తప్పు జరిగితే కప్పిపుచ్చుకుంటే హృదయం ఇప్పుడు ఏం చేస్తుంది? తప్పు నిజంగా నా వల్ల జరిగితే నేను ఒప్పుకుంటున్నా, సమర్థించుకుంటాం పక్కన పెట్టేసి అవును ఇది నా వల్ల జరిగిందని ఒప్పుకుంటున్నా. ఇదేంటి అంటే పాపాన్ని కప్పు పెట్టకుండా పాపాన్ని పూర్తిగా బహిష్కరించి పరిశుద్ధపరచబడినట్టు. దేవుడు ఏం చేస్తాడు? మొదటగా ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళని పరిశుద్ధపరుస్తారు. పాత నిబంధనలో మీరు చూస్తే ఏదైనా వస్తువు తీసుకెళ్లాలన్నా, ఏదైనా లోపల బలులు చేయాలన్నా గానీ ఆ ప్రదేశాన్ని గాని వాళ్ళు చేసే పద్ధతులను గాని పరిశుద్ధపరుస్తారు, ఆ వస్తువులను గాని పరిశుద్ధపరుస్తారు, ఆ పాత్రలను పరిశుద్ధపరుస్తారు, చేతులు ఉంచుతారు వాటి మీద. ఒక మనిషి పాప పరిహారార్థ బలి తీసుకొని వెళ్ళాడు దేవుడు మందిరానికి. వెంటనే ఆ పాప పరిహారార్థ బలి అంటే నేను తప్పు చేశానని ఒప్పుకోలే ఆ జంతువు, కాబట్టి కొన్నాడు, తీసుకొని వెళ్ళాడు, యాజకుడి దగ్గర ఉంచున్నాడు. ఎప్పుడైతే ఒప్పుకోలు అంటే ఆ జంతువుని తీసుకెళ్లి అక్కడ పెట్టి ఆ బలికి ఎప్పుడైతే చేయి పెట్టుతాడో యాజకుడు, ఒప్పుకోలు జరిగింది. ఒప్పుకోలు జరగంగానే ఏం ఏమవుతుంది? ఈ వ్యక్తికి పరిశుద్ధపరచబడుతున్నాడు, అంటే తప్పు లేదు అక్కడికి. అలాగే యేసుక్రీస్తు ఈ బలి వ్యవస్థని పూర్తిగా తీసివేసి మనకు ఆయాసాన్ని తగ్గించి ఒక ఉన్నతమైనటువంటి, ఒక నిబ్బరం కలిగినటువంటి, అసలు ఏ కష్టం లేనటువంటి ఒక బలి యాగాన్ని తీసుకొచ్చాడు. అది ఒకేసారిగా చిందించబడింది. అది యేసుక్రీస్తు శిలువ మీద మన పాపాల కోసం చనిపోవడం. ఎవరైతే యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఇప్పుడు ఒక జంతువుని తీసుకొచ్చి బలిచ్చి అంత ఆయాసపడాల్సిన పని లేదు. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ప్రభువా నేను పాపిని అంటే పరిశుద్ధపరచబడతావు. మొట్టగా మొట్టమొదటిగా జరిగేది ఏంటి? పరిశుద్ధపరచబడ్డం. పాత నిబంధనలో జంతువు కావాలి, కొత్త నిబంధనలో జంతువు అవసరం లేదు. నీ కోసం, నీవు చేసిన పాపాల కోసం నువ్వు చనిపోవాలి. అయితే నీకు బదులుగా యేసుక్రీస్తు చనిపోయాడు. ఇప్పుడు నువ్వు దాన్ని ఒప్పుకుంటే చాలు, ప్రభువా నేను పాపిని అంటే మొట్టమొదటిగా నువ్వు పరిశుద్ధపరచబడతావు. రెండవదిగా పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడతావు. ఫస్ట్ పాయింట్ పరిశుద్ధపరచబడ్డావు. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి నేను పాపిని అని ఒప్పుకుంటే ఏం జరిగింది? పరిశుద్ధపరచబడతారు. తర్వాత పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడతారు. అదే సంఘం, సంఘ కాపరి, సంఘంలో ప్రార్థన, సంఘంలో పాటలు, సంఘంలో వాక్యం వినటం, దేవుళ్ళో ఎదగడం, దేవుడి వాక్యాన్ని తెలుసుకుంటాం, ప్రతిరోజు పరిశుద్ధపరచబడతాం, ప్రతిరోజు పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడతాం. ఆ తర్వాత జరిగేది ఏంటి? పరిశుద్ధులుగా పిలువబడిన తర్వాత పిలిచిన స్థలంలో ఎవరుంటారు? పరిశుద్ధులు ఉంటారు. ఆయన సహవాసానికి మిమ్మల్ని పిలిచాడు. చివరి వచనంలో ఏమని ముగించాడు? తన కుమారుణ్ణి సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మతగిన వాడు. ఏంటంట, మనం ఎందుకు మొట్టమొదటిగా పరిశుద్ధపరచబడ్డాం, పరిశుద్ధ సహవాసానికి పిలువబడ్డాం, చర్చిలో కూర్చున్నాం, పాటలు పాడుతున్నాం, వాక్యం వింటున్నాం, చప్పట్లు కొడుతున్నాం, వాక్యం చదువుతున్నాం, సాక్ష్యాలు చెప్తున్నాం, ఇన్ని రకాలుగా చేస్తున్నాం కదా. ఇదంతా యేసుక్రీస్తుతో సహవాసం చేస్తున్నాం. మనం పరిశుద్ధపరచబడ్డాం ఒకటి, రెండోది పరిశుద్ధంగా ఉండడానికి పిలువబడ్డాం, మూడోది యేసుక్రీస్తుతో స్నేహం చేయడానికి పిలువబడ్డాం.